నమస్తే అండి, వంట చెయ్యి ఈరోజు gongura boti curry తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. బోటి అనేసరికి అది క్లీన్ చేయడం అంతా చాలా పెద్ద ప్రాసెస్ అని, తినడానికి ఇష్టమున్నా చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది కదా. నేను క్లీనింగ్ ప్రాసెస్ ఈజీగా ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ boti gongura curryని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయల మీద మూత పెట్టుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. నేను కరివేపాకు ఎప్పుడైనా చాలా వరకు ముక్కలు చేసుకునే వేసుకుంటాను. అలాగే 3 కారం గల పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కాస్త ఎక్కువ పడుతుంది. ఉల్లిపాయలు మగ్గేలోపుగా కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఒక పావు లీటర్ వరకు లేదా 2 గ్లాసులు నీళ్లు వేసుకుని ఆ నీటిలో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని శుభ్రం చేసి పెట్టుకున్న బోటీ వేసుకోవాలి. లేదా బోటీ ములగడానికి ఎన్ని నీళ్ళు అవసరమో అన్ని నీళ్లు వేసుకుని కుక్కర్ పెట్టుకుని బోటీ బాగా ఉడికిపోయేంత వరకు 6 నుంచి 8 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 టీ స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం నాటుకోడి ఉడికించుకునేటప్పుడు ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కుక్కర్లో ఉడికించుకుంటాం కదా, అలాగా బోటీ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. ఎందుకంటే మనం ఉడికించడంతో పాటు క్లీనింగ్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు బాగా పండిన టమాటోని వేసుకోవాలి. గోంగూరలో పులుపు ఉన్నప్పటికీ ఒక టమాటో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటో మెత్తగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకుని 1-2 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటోలు బాగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. మెంతులు లైట్గా వేయించుకుని మిక్సీ చేసుకున్న పౌడర్ ఇది. మెంతిపిండి వేసుకోవడం వల్ల ఈ కూరకి చాలా మంచి రుచి వస్తుంది. అలాగే వేయించిన అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా మిక్స్ అయ్యి వేగేంత వరకు మరొక 2-3 నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. gongura అనేసరికి కారం ఎక్కువ పడుతుంది అన్నాను కదా, ఒకవేళ మీకు సరిపోకపోతే చివర్లో అయినా వేసుకోవచ్చు. చూడండి, మనం వేసుకున్న ఈ పౌడర్లన్నీ చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఎందుకంటే కారం వేసిన తర్వాత అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కదా, అందుకోసమని మనం కొద్దిగా నీళ్లు వేసుకుని ఇదంతా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు నూనె పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం ఉడికించిన బోటి వేసుకోవాలి. ఈ బోటీని కుక్కర్లోంచి తీసిన తర్వాత మళ్ళీ వేరే నీళ్లు వేసుకుని ఒకసారి శుభ్రం చేసుకుని వేసుకోవాలి. ఈ బోటి ఉల్లిపాయల గ్రేవీలో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవడం వల్ల మనం ఇందులో వేసిన స్పైసెస్ అన్నీ బోటీకి చక్కగా పట్టేస్తాయి. ఇప్పుడు బోటీని నూనెలో ఇలా వేయించుకోవడం వల్ల కూడా కూరకి మంచి రుచి వస్తుంది. బోటీని ఇలాగా 3 నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉంచి వేపుకోవాలి. ఇలా నూనెలో వేగిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. మనం కుక్కర్లో ఉడికించాం కాబట్టి కాస్త త్వరగా అవుతుంది, లేదంటే బోటి ఉడకడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఈ కూర అంతటిని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని నీళ్ళన్నీ దగ్గరికి ఎగిరిపోయేంత వరకు ఉంచాలి. చూడండి, నీళ్లు దగ్గరికి అయిపోయి నూనె పైకి తేలింది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. ఒక కట్ట gongura పేస్ట్ వేసుకోవాలి. నేను గోంగూరని కాస్త ఉడికించి మిక్సీ చేసుకుని వేసుకున్నాను. మీరు పచ్చి gongura అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే కూర ఉడకడానికి చాలా టైం పడుతుంది. పచ్చిది వేసుకున్నా చక్కగా ఉడికిపోతుంది. gongura వేసుకునేసరికి బోటి పూర్తిగా ఉడికిపోయి ఉండాలి. gongura boti బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకుని చిన్న మంట మీద gongura దగ్గరికి ఎగిరిపోయేంత వరకు ఉంచాలి. గోంగూరలో కొద్దిగా నీళ్లు ఉంటుండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే చల్లారేసరికి బాగా దగ్గరకు అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చివర్లో అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంత టేస్టీగా ఉండే ఈ gongura boti curry ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.